హాయ్ అందరికీ, welcome to my channel. నేను మిగిరిజ్యోతి. చూస్తున్నారు కదా, మేము ఇప్పుడు వెళ్ళింది డీమార్ట్కే. ఈ డీమార్ట్ మా ఏరియాలోనే రీసెంట్గా స్టార్ట్ అయింది. 1 మంత్ అయింది ఈ డీమార్ట్ స్టార్ట్. నేను కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కుకింగ్ సంబంధించినవి ఏవి కొత్త బౌల్స్ కొనలేదు.
అయ్యి
కొన్ని ఐటమ్స్ మాత్రమే కొన్నా. వంట చేసిన తర్వాత thumbnails పెట్టడానికి బౌల్స్ కలర్ఫుల్గా ఉంటేనే ఎవరైనా ఆ వీడియోని ఓపెన్ చేయగలుగుతారు కదా. అట్లాంటి బౌల్స్ నా దగ్గర ఏం లేవు ఇప్పటివరకు. ఇంట్లో ఉన్న వస్తువులతోనే నేను బౌల్ డెకరేషన్ చేస్తున్నా, కర్రీస్కైనా ఏవైనా. అందుకనే ఇప్పుడు కొన్ని కొన్ని కలర్ఫుల్ బౌల్స్ తెచ్చుకుందామని డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకున్నా. నాకు ఇష్టమైనవి చాలానే తెచ్చుకున్నా. రేటు కూడా రీజనబుల్ ఉంది. నేను తెచ్చుకున్న ఈ ఐటమ్స్ అన్ని రేట్తో కలిపి మీకు చూపిస్తాను. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నేను ఏమేమి తెచ్చుకున్నానో చూపిస్తాను చూడండి. ఇది వెజిటేబుల్ కట్టరు, ఇది 300 పడింది. ఈ పెద్ద నైఫ్ వచ్చేసి 250 పడ్డది. quality చాలా బాగుంది. ఇది చాలా రోజుల నుంచి తీసుకోవాలనుకుంటున్నాను కానీ ఇప్పుడు కుదిరింది తీసుకోవడానికి. ఇవి రెండు గ్లాస్ జార్లు, వీటితో లిడ్ కూడా ఉంది వీటికి.
ఇవి
ఇవి 99 రూపీస్ కి రెండు వచ్చినాయి. ఇవి మసాలాలు వేసి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
ఈ
బౌల్స్ వచ్చి 39 రూపీస్ పడ్డది. ఇది కలర్ఫుల్ గా ఉందని తీసుకున్నా.
మా ఇంట్లో
ఇప్పటి వరకు రెండే నాన్ స్టిక్ ఐటమ్స్ ఉన్నాయి. ఇది థర్డ్ వన్. ఇది చిన్న నాన్ స్టిక్ కడాయి, కాస్ట్ 250 పడ్డది.
దీనికి
ఏవైనా వేయించేటప్పుడు కలర్ఫుల్ గా కనిపిస్తుందని ఈ నాన్ స్టిక్ కడాయి తీసుకున్నా.
ఈ
పుల్కాల స్టాండ్ వచ్చేసి 99 రూపీస్ పడ్డది. ఇది quality కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసి 99 రూపీస్కి 3 బౌల్స్ పడ్డాయి. బ్లాక్ కలర్ ఉన్నాయి. ఏదైనా వైట్ కలర్ పెరుగు అని అట్లా వేసినప్పుడు బాగుంటుందని తీసుకున్నా. ఇవైతే మట్టి పాత్రలు. ఇవి 79 రూపీస్ ఒకటి పడ్డది. ఇవి రెండు బౌల్స్ తీసుకున్నా. నాకు చాలా ఇష్టం మట్టి పాత్రలు. ఈ గ్లాస్ జార్ వచ్చేసి 39 రూపీస్ పడ్డది. మెయిన్ ఈ పెద్ద జార్ వచ్చేసి ఇది 129 పడ్డది. నేను వేరే మాల్లో చూస్తే ఇది 150 కన్నా తక్కువ లేదు. quality కూడా బాగుంది. అవి ఇంకా చిన్న సైజు ఉండే 150 ఉండే, ఇది చాలా పెద్దగా ఉంది, 1 kg వరకు పడుతుంది. ఇది ఒకటి బాటిల్ కడిగే బ్రష్ కూడా తీసుకున్నా, అది 29 రూపీస్ పడ్డది. ఇది కేక్ బౌల్ తీసుకున్నా. ఈ షేప్ నచ్చి తీసుకున్నా. నేను ఇంట్లో ఉన్న వాటితోనే కేక్ చేస్తాను.
ఈ గ్లాస్ జార్
వచ్చేసి 29 రూపీస్ పడ్డది. రెండు తీసుకున్నా. ఇందులో కూడా 150 గ్రామ్స్ వరకు ఏ మసాలా అయినా పడతాయి. ఈ బౌల్స్ కూడా మెయిన్ ఈ బౌల్స్ ఏంటంటే నేను బయట షాప్లో కొన్నప్పుడు ఇది 150కి ఒకటి వితౌట్ లిడ్ ఉండే, ఇది విత్ లిడ్తోనే 79 రూపీస్ పడ్డది.
తోనే
quality చాలా బాగుంది. ఈ జార్ వచ్చేసి 49 రూపీస్. ఇది కూడా quality బాగుంది. ఇది హాఫ్ కేజీ వరకు పడుతుంది. ఈ కప్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి చాలా హెవీగా స్టాండర్డ్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి 79 రూపీస్ పడ్డది ఈచ్ వన్. ఇవి 6 తీసుకున్నా. ఏవైనా పాయసం లాంటివి స్వీట్ లాంటివి చేసినప్పుడు ప్రజెంట్ చేయడానికి బాగుంటుందని. హుక్స్ వచ్చేసి ఒకటి 35 రూపీస్, ఒకటి 49 రూపీస్. సీజర్ వచ్చి 40. మెయిన్ ఈ బౌల్ ఏంటంటే 59 ఒకటి, 39 ఒకటి పడింది.
ఇవి మంచి మంచి కర్రీస్ ప్రజెంట్ చేయడానికి చాలా బాగుంటుంది. పిజ్జా కట్టర్ కూడా 49 రూపీస్.
ఉందని.
ఇదేమో 99 రూపీస్. ఇవి మూడు కలిపినట్టు బాగున్నాయి. మూడు ఒక్కసారి చట్నీలు అట్లాంటివి ఏవైనా వేసుకోవచ్చు. ఇదేమో పిల్లలకు శాండ్విచ్ అట్లాంటివి పెట్టుకోవడానికి 99 రూపీస్, చాలా బాగుంది. ఈ జార్ వచ్చేసి దీనికి వుడెన్ లిడ్ ఉంది. ఇది పొడులు అట్లాంటివి చేసి పెట్టుకోవడానికి స్టోర్ చేసుకుంటే బాగుంటుందని ఇవి తీసుకున్నా. ఇది 129 రూపీస్ పడ్డది. quality కూడా చాలా బాగుంది. ఇవి చిన్న చిన్న కప్స్ తీసుకున్నా. ఇవి కూడా 39 రూపీస్ ఈచ్ పడ్డది. చాలా పెద్దగా ఉన్నాయి సైజ్, ఇవి చాలా బాగున్నాయి. ఇవి కూడా 6 తీసుకున్నా. ఇది ఒక చిన్న బౌల్ తీసుకున్నా. ఇది కూడా ఏమైనా కర్రీస్ పెట్టినప్పుడు చాలా బాగా కనిపిస్తుందని తీసుకున్నా. హుక్స్ వచ్చేసి వైట్ మాత్రం బాగున్నాయి, ఆ బ్లూ కలర్ అస్సలు బాగాలేవు, సరిగ్గా అతుక్కోవట్లేదు. అవి 35 రూపీస్ హుక్స్, సరిగ్గా అతుక్కోవట్లేదు. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అట్లాంటివి తీసుకోకండి. 100 రూపీస్ తీసుకోండి, చాలా బాగున్నాయి. తొందరగా టైల్స్ కి అయితే అస్సలు ఊడిపోవట్లేదు. నేను ఆల్రెడీ స్టిక్ చేసి పెట్టిన. ఇవన్నీ మాకెందుకు చూపిస్తుంది అనుకోవద్దు, నాది కుకింగ్ ఛానల్ కాబట్టి ఇవన్నీ కలర్ఫుల్ గా కనిపిస్తేనే, తమ్నెల్ సరిగ్గా కనిపిస్తేనే ఎవరైనా ఛానల్ ఓపెన్ చేసి చూస్తారు కదా.
ఇవన్నీ.
అందుకనే ఈ కిచెన్ ఐటమ్స్ అన్ని కొన్నా. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.